ఉన్నాము. విచ్చేసి వేదిక పైనటువంటి ఎంపీడీఓ గారికి, వేదిక ఏపీ వివిధ పంచాయతీల నుండి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు మూడు నెలల మునుపు ఏం జరిగింది మొదటి నుండి అంటే అది ఎంతవరకు అడిగిన క్వశ్చన్లకి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ అడిగిన క్వశ్చన్లకు ఎంతవరకు ఆ పని పూర్తి చేసాము అనే విషయంపై ఒక్కొక్కరుగా పిలుస్తాము. పిలిచిన దాన్ని బట్టి వాళ్ళు అధికారులు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎలక్షన్ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం తమ ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాలి, గ్రామాభివృద్ధికి పాటుపడాలి అనేసి ఒక మంచి సంకల్పంతో మనకి నిన్నటి రోజుని రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు అన్ని పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించండి. ఏ గ్రామానికి సంబంధించి ఆ గ్రామానికి ఏంటి అవసరమో ముఖ్యమైన పనులన్నీ కూడా గుర్తించి ప్రయారిటీ బేసిస్లో తీర్మానం చేసి పంపించమని చెప్పారు. దాని ప్రకారంగా నాకు ఎన్ఆర్జీఎస్ అలాగే ఇతర శాఖలు అన్నీ కూడా కలిసి ఆఫీసర్లు అలాగే సెక్టోరియల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ గ్రామ సభని సక్రమంగా అన్ని విధాలా పూర్తి చేశారు. ఈ సందర్భంగా సహకరించిన సర్పంచులందరికీ అలాగే గౌరవ ఎంపీటీసీలకి శ్రీ అధికారులు.
అంగీకారం ఉంటే ల్యాండ్కి ఎకరానికి సంవత్సరానికి ముప్పై వేలు మేము మీకు చెల్లిస్తాం అన్నమాట. అది ఇంచుమించు ఒక థర్టీ ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుంది. అది అక్కడ ప్లాంట్ పెడతారు, సోలార్ ప్లాంట్. ఇంకా దాని దాని నుంచి మనకి ఇప్పుడు ఉన్న అగ్రికల్చర్ లైన్స్కి సప్లై కలుపుతారనమాట. దానివల్ల ప్రాబ్లం లేకుండా మనకి కంటిన్యూస్ సప్లై ఉంటుంది. అది ఒకటి.
పవర్ పాస్ అవుతుంది సార్. లో వోల్టేజ్ వస్తుంది. చాలాసార్లు నేను ఆఫీస్కి వచ్చి కలవడం, చెప్పడం కూడా జరిగిందండి.
ఓకే,
ఏదంటే ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ అన్నా కానీ ఎవరో కూడా వచ్చి ఆ వైరింగ్ కానీ లేకపోతే దాని తాలూకు ప్రాబ్లం కానీ ఎవరు వచ్చి సాల్వ్ చేయట్లేదు.
ఆల్రెడీ వేరే లైన్ మీద నేను అక్కడ కొన్ని విలేజ్లు ఆల్రెడీ పక్కన ఉమ్,
ఆ అంటే సార్, నేను మీ ఊరు పంచాయతీ లైన్మెన్ కాదు, నేను ఇంకోటి వేరే వాళ్ళు ఫోన్ చేయండి చెప్పి దేవుడి బాబు గారికి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు నర్సీపట్నం ఎక్కడ ఉందని చెప్పి అన్నారు.
ఉమ్, ఉమ్.
మొన్న త్రీ డేస్ మా ఊరంతా మాకు పవర్ లేదు సార్.
అవునవును, అవును.
సోమవారానికి గాంధీలాగా ఇచ్చుకున్నారు. మూడు రోజులు కూడా చాలా ఇబ్బంది పడి నైట్ నైట్ కూడా ఆ ఖజానా ఆఫీస్ దగ్గర మేము కూర్చు కూర్చున్నాం నైట్ మొత్తం నేను.
అదే చూ చూ చేసాం, అదే చేశాను.